మనుష్య సమాజానికి మాత్రమే వారు ప్రతినిధులు కాదు సుమా. వారు దేవుని ఆలయంలో, దేవుడు నిర్మించినటువంటి దేవుని మందిరములో, దేవుడు నిర్మించినటువంటి తన ఇంటిలో దేవుని ప్రతినిధి మొదటి వచనం, దేవుని ప్రతిమ రెండవ వచనం, దేవుని ప్రతిబింబం మూడవ వచనం. ఈ మూడు విషయాలు జ్ఞాపకం చేసుకోండి, మీ మనసులో ఉండిపోవాలి. ప్రతినిధి, ప్రతిబింబం మరియు ప్రతిమ. మానవుడు ఏ విధంగా అయితే ఆలయ నిర్మాణం చేసి అందులో ఒక రాయి చేత, ఒక కర్ర చేత, ఒక మట్టితో, లేకపోతే వేరు వేరు పదార్థాలతో తనకు నచ్చినటువంటి ఒక ఆకారాన్నిచ్చి దానికి ప్రాణ ప్రతిష్ఠ చేస్తాడో, అది ఎక్కడి నుంచి నేర్చుకున్నాడు అనంటే దేవుడు నిర్మించినటువంటి ఈ ఆలయం, భూమి ఆకాశములు అనేటటువంటి తన నివాస స్థలములో నిన్ను మనలను దేవుని ప్రతిమగా, దేవుని ప్రతిబింబంగా, దేవుని ప్రతినిధిగా ఆయన ఏర్పరచి మనకు ప్రాణ ప్రతిష్ఠ చేశాడు. ప్రాణ ప్రతిష్ఠ చేసి నువ్వు దీన్ని ఇందులో నువ్వు ఫలించు, నువ్వు అభివృద్ధి చెందు, నువ్వు విస్తరించు, నువ్వు భూమిని నిండించు మరియు దానిని ఏలు అని చెప్పాడు. ఇది ఆయన చేసినటువంటి ఆలయములో ప్రతిమ యొక్క ప్రతిష్ఠ.